అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక మనకైతే 2 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. గత 2 రోజుల నుంచి ఒకటే వాన. మీరు చూడండి ఇట్లా వర్షం ఎలా పడుతుందో. తెల్లవారు నుంచి ఆగకుండా పడుతూనే ఉందన్నమాట వర్షం అయితే. కానీ ఏం చేయలేం, వర్షం కళ చూస్తే మనము దీంట్లో అయితే చేయలేం కదా. వర్షం పాటికి వర్షం వస్తూనే ఉంది. మేమైతే అంగడి సరుకులన్నీ కూడా సర్దేశాం. అది అంగడి ఓపెన్ చేసాం, పూజ చేసామని చెప్పా కదా. ఇక నిన్న అయితే పెట్టినాం, శనివారం రోజు అయితే మేము షాప్ అయితే ఓపెన్ చేసాము. అప్పటి నుంచి కూడా వర్షం వస్తూనే ఉంది. శనివారము వర్షం వస్తూ ఉంటే కూడా మేము ఓపెన్ అయితే చేసాము. మనకి ఈ విధంగా అయితే మేము కొన్ని రకాల సరుకులను అయితే తెచ్చుకుని సర్దామన్నమాట. ఇవంతా కూడా మేము సెల్ఫ్లు కూడా ప్లైవుడ్ షీట్ తెచ్చి పెట్టుకున్నాము. అన్ని రకాలు పెట్టినాం అనమాట. అన్ని రకాల సరుకులు అయితే ఉన్నాయి. పేస్ట్లు, మనకు ఉప్పు, పప్పులు అన్నీ ఉన్నాయి. ఇట్లయితే సరుకులు అయితే ప్రస్తుతానికి ఈ విధంగా అయితే సర్దాము. కానీ ఏమంటే వర్షానికి ఎంత కూడా కిందంతా కూడా తడిసిపోయింది చూడండి, కిందంతా తడిసిపోయింది. ఇట్లయితే మనకు అన్ని రకాలు అన్నీ కూడా మసాలాలు కానీ అన్నీ ఇట్లయితే అంతా బాగా షాప్లో అయితే నీట్గా సర్దేసినాము. ఇంకా మనకు సరుకులన్నీ కూడా సర్దేసినాము. ఇట్లయితే మొత్తము అన్ని రకాలు తెచ్చాము. వర్షం మటుకు కుమ్మేస్తుంది చూడండి. వర్షం అయితే ఎట్లుందో, అబ్బా ఈ వర్షానికి ఏంద్రా నాయన అనిపిస్తుంది. కానీ ఏం చేయలేము, మొత్తం వర్షం అయితే పడుతున్నది కంటిన్యూస్గా. మనకు నిన్న ఉదయం, నిన్న తెల్లారితో స్టార్ట్ అయింది. ఇక వర్షం అయితే పడతానే ఉంది. అయినా కూడా షాప్ అయితే ఓపెన్ చేసుకుని ఉన్నాము. చూడండి అన్నీ పెట్టినాం, మొత్తానికి అన్నీ ఉన్నాయి. ఏం లడ్డు
హాయ్.
బాగుంది షాపా? అమ్మలు నైనా. ఊరగాయలు కూడా పెట్టినాం. ఊరగాయలు ఫస్ట్ ఊరగాయలు, మళ్ళీ వచ్చింది కందిపప్పు, నూనె, రవ్వ, పేస్టు, శనగపప్పు, పెసరపప్పు, ఆవాలు, సాల్టు అన్నీ. ఇక్కడ కింద అలసంద పప్పు, ఉద్దిపప్పు, పసుపు అంటే మనకు కారం, ధనియాల పొడి, సోపులు, శనగపిండి, గోధుమ పిండ్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒకటి ఉన్నది ఒకటి ఏం లేదు, మొత్తం బిస్కెట్లు అన్నీ కూడా పెట్టినాము. ఇక్కడైతే కన్నా అన్ని ప్యాకెట్లు, నెయ్యి ఇవంతా కూడా మనకు పెట్టినామన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, అన్నీ ఉన్నాయి. చిన్న పిల్లలకు ఉపయోగపడే చిన్నపిల్లలు తినేటివి డబ్బాలన్నీ పెట్టినాము. జరుగుతుంది.
చిన్న వీధిలో కదా, అందులో 2 రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతూ ఉండడంతో మనకు జనాలు కూడా ఎవరు తిరగట్లే రోడ్డు మీద. వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. మరి రేపు ఎల్లుండి కూడా ఉందంట ఈ వాన. ఏం చేద్దాం, ఏం చేయలేం మనము. వర్షం అయితే వస్తూనే ఉంది. చూసారా నీళ్ళు ఎలా వస్తున్నాయి. ఇవంతా కూడా మనకు ఈ చిప్స్ ప్యాకెట్లు అన్నీ కూడా తడిసిపోయినాయి. అయినా కూడా అక్కడే పెట్టినాము. ఇటుగా ఏం చేసేది, మొత్తం అయితే తడిసిపోయింది. ఇంకా మనకు కొద్దిగా వర్క్ అయితే ఉంది. వీడియోలో మొత్తానికైతే అన్ని రకాల సరుకులు అయితే పెట్టినాము. వ్యాపారం జరిగేది ఒకటే, కానీ జరుగుతుంది. ఎందుకు జరగకూడదు అంటే వర్షం అయితే వస్తుంది కాబట్టి మనకు జనాలు అయితే ఎవరు తిరగట్లేదు. చూసారా మనకు మొత్తానికి కింద అయితే మొత్తం తడిసిపోతుంది రూమ్ అంతా. చూసారా మొత్తం తేమే, అంతా తేమే. ఎందుకు తేమంటే పైన ఎక్కడ చూసినా కూడా గ్యాప్లు ఉన్నాయి, అంటే సందుల్లో నుంచి వచ్చేస్తున్నాయి. అక్కడ సందు ఉంది చూడండి, గోడకి దీనికి గ్యాప్ ఎక్కువ వచ్చేసింది. ఆ గ్యాప్లో నుంచి మనకు నీళ్ళు అయితే కారిపోతున్నాయి అన్నమాట కిందకి. దానివల్ల ఇదంతా తడిసిపోతుంది పూర్తిగా. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది, సిమెంట్ వర్క్. ఈ సిమెంట్ వర్క్ అంతా చేయించుకున్నామంటే కన్నా బాగుంటుంది చూసేదానికి. ఓవరాల్గా చూస్తే మనకు షాపు లుక్ అయితే ఇదనమాట. ఇట్లా ఉంటుంది షాప్ లుక్ ఇదనమాట మొత్తానికి. వర్షం అయితే కంటిన్యూస్గా పడతా ఉండడం వల్ల ఏంటంటే చలి కూడా ఎక్కువగా ఉంది. ఇట్లా ఉంది అనమాట షాపు మొత్తానికి. ఇది షాపు ఇలా పెట్టుకున్నాము, అన్నీ కూడా ఉన్నాయి. ఎదురుగా చూపిస్తాం. ఇట్లా ఉందన్నమాట. ఎక్కువ గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే మనకు నీళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి, లోపలికి దూరేస్తున్నాయి అనమాట. సైడ్లు అంతా కూడా కవర్ చేయాలి. ఇదంతా కవర్ చేస్తే మనకు బాగుంటుందన్నమాట. కాబట్టి అంతవరకు మనం వెయిట్ చేయాలి. ఏం కావాలంటే ఇది కావాల,
ఎందుకు
మీరు తినేదానికే సరిపోతాయి అటు. మా వాళ్ళే తినేస్తున్నారు, మా పిల్లలే.
ఇంచేపు తిన్నా శనగపప్పు బెల్లం వేస్తున్నారు.
నీకేం కావాలైనా? ఏంది?
ఎంత బాబా?
1 rupee, 1 rupee daddy, 1 rupee నాకు తెలుసు.
ఏమో నీకే తెలియదు.
5 రూపాయలు డబ్బులు.
ఇంటి డబ్బులు తెచ్చుకుని మళ్ళీ
ఏడా
5 రూపాయలు. 5 కాదు 10. 10.
ఏం తెచ్చుకుంటా?
థమ్స్అప్ తాగేసింది ఈసారి.
ఏం కావాలా? 10 రూపాయలు బిల్లలు మారుతున్నాయా?
మారుతా
మారుతలేవో. మారుతలే.
ఏం కావాలా?
మారుతాను డాడీ ఇప్పుడు మళ్ళీ.
ఆన్ చేశారు.
టీవీ ఆన్ చేశాను సార్ డాడీ.
పాతమ్మ
ఆఫ్ చేసాను ఇప్పుడు. అవే తీసుకున్నాను.
ఇది తెచ్చినారంట పెసరపప్పు కాలు కిలో 75.
ఎవరా?
2 రూపాయలు తీసుకున్నా.
బాలాజీ దగ్గర.
ఇంకా ఏం కావాలా? వాడు 10 రూపాయలు మార్పించుకుని వచ్చింది.
అదే మొత్తానికైతే షాప్ అయితే పెట్టేసినాము.
తీసుకోరే, ఏమన్నా తీసుకో.
5 రూపాయలు తీసుకో.
వర్షం వస్తూనే ఉంది కంటిన్యూగా. వర్షం అయితే ఆగేటట్లేదు, తుఫాను కదా, ఆగేటట్టు అయితే
5 రూపాయలు తీసుకో.
చాక్లెట్ తెచ్చుకో,
లేదనమాట. కాబట్టి
ఆ చాక్లెట్ తెచ్చుకో. అది కాదు,
షాప్ అయితే ఎట్లుంది, దయచేసి అందరూ కూడా
మంచి
మంచు
సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, వ్లాగ్స్ కూడా ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి మన దాంట్లో.
5 రూపాయలు మాది.
షాప్ వీడియో మీరు ఎవరైనా సరే ఎట్లా షాప్ పెట్టుకోవాలి ఏంటి అంటే, ఎట్లా మొదలు పెట్టుకోవాలి ఏంటి అని తెలియాలంటే కూడా నేను వీడియో అయితే చేస్తాను.
డాడీ
అట్లా కూడా మీరు చూసి మీరు కూడా ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనమాట.
3 రూపాయలు ఏమన్నా 3 రూపాయలు మనం తీసుకుంటుంది
అంటే మనం ఇంటి దగ్గరే ఖాళీగా లేకుండా ఏదో ఒకటి చిన్నది ఇట్లాంటి షాప్ ఏదైనా పెట్టుకుంటే మనకు ఏదో వ్యాపారం ఉంటుందని ఆశ అనమాట.
నాకు ఒకటి తీసుకురా.
ఏదో మన ఖర్చులకు వస్తాయని,
రూపాయి.
రూపాయా?
ఏమి ఇందులో ఏదో వచ్చేస్తుందని ఏం కాదు, అన్నీ చిన్న చిన్న వస్తువులే కదా.
ఎంతనో తెలియదు నాకు, దాంట్లో ఉండదు పేపర్ చూడాల.
ఇట్లయితే మనకు మొదలు పెట్టుకున్నాం అనమాట.
2 రూపాయలు.
షాప్ అయితే లక్షలు వచ్చేస్తాయని కాదు, ఏదో ఖర్చులకు వస్తాయని నెల నెల ఏదో ఒక పని చేయకుండా ఖాళీగా ఉండేదాని బదులు మనకి ఇట్లా చేసుకునేది మేలు అని చెప్పేసి మేమైతే ఇట్లా పెట్టుకున్నాము.
నీకు 3 రూపాయలు రైస్,
కాబట్టి మీరంతా కూడా సపోర్ట్ చేయండి, మన ఛానల్ను చూస్తూ ఉండండి, లైక్ చేయండి, మన ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నీకేమో 2 రూపాయలు
మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, మరిన్ని వీడియోలు అయితే మీకోసం వస్తూ ఉంటాయి.
3 రూపాయలు
తప్పకుండా సపోర్ట్ చేయండి.
2 రూపాయలు
వర్షం అయితే ఆగట్లేదు, వర్షం పడుతూనే ఉంది.
సరిపోయింది సరిపోయింది. వాడుకొని వస్తున్నాడు ఒకటి
ఆహా, ఇది తీసుకున్నాను. దీన్ని తీసుకొని
స్టిక్కర్ ఉందా?
అది తీసుకుంటే అది ఒకటి వస్తుంది.
సరిపోయింది ఐసు. ఇది 5 అన్న ఒకటి తీసుకున్నాడు 10 రూపాయలు.
ఇదే అనమాట వ్లాగు ఈరోజు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఇది ఫ్రీ.